Welcome to TRV news. Peerzadiguda municipal corporation Bibi Saheb Makta 8వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి పర్యటన. శ్రీశ్రీ నగర్ కాలనీలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటంతో అధ్యక్షుల వారి దృష్టికి తీసుకుని పోవడంతో వారు తక్షణమే స్పందించి కమిషనర్కి ఏఈ దృష్టికి తీసుకెళ్లి సమస్యను తక్షణమే పరిష్కరించవలసిందిగా కోరటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నాగరాజు, మేడిపల్లి మండల ఓబీసీ సెల్ అధ్యక్షులు మరియు 8వ డివిజన్ ఇన్ఛార్జ్ ఎర్ర ఐలేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సారిక మహేష్, వార్డ్ ఆఫీసర్ సంపత్ కనకయ్య, కాలనీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈడ కనిపిస్తలేదా?
ఆడికెళ్ళి ఇలాగ వస్తుంది. ఉప్పలోని పోలీసు దగ్గర ఇక్కడే తీసుకొచ్చి
ఇప్పుడు చెప్పి మళ్ళీ తెప్పి.
కాదు.